పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత బీఆర్ఎస్ కంప్లీట్ ఉండదు అంటున్నారు. నిజంగా అది క్లోజ్ అయిపోయే పరిస్థితి ఉంటుందంటారు?
అది నేను ఒప్పుకోనండి. పార్టీలు ఎప్పుడూ కూడా పార్టీలు ఉంటాయి, పార్టీలు ఉండవని కాదు, తాత్కాలిక ఇబ్బందులు ఉంటాయి.
అంటే ఆ నలుగురు ఇప్పుడు ఆ ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో కేసీఆర్ ఫ్యామిలీ, ఆ నలుగురికే పరిమితం అవుద్ది బీఆర్ఎస్ పార్టీ అంటున్నారు. ఆ ఛాన్స్ ఉందా?
అంటే ఒక్కటి కేసీఆర్ గారు పెద్దలు ఆలోచించుకోవాలా, కేటీఆర్ గారు ఆలోచించుకోవాలా. మనం 10 సంవత్సరాలు మనకు రాజ్యం ఉండేటప్పుడు ఎవరు మైక్తో మాట్లాడారు, ఎవరికి మైక్ ఇచ్చాము, ఎవరికి పదవులు ఇచ్చినా పదవుల్లో ఎవరికైనా పవర్ ఇచ్చామా, అసలు ఆ పవర్ ఎవరికైనా ఉందా? హోమ్ మినిస్టర్ గారికి పవర్ ఉందా, మనకు ఉందా? జిహెచ్ఏ కమిషనర్ గారికి కానీ ఇంకోళ్ళకి కానీ మినిస్టర్లకు కానీ ఎవరికైనా పవర్ ఉందా? ఆ పవర్లన్నీ మా ఐదుగురు చేతిలో ఉన్నాయా? లేదు, నేను అందరికీ మేము మొత్తం టోటల్గా అందరితో మాట్లాడి పంచిపెట్టి కూర్చోబెట్టి ఎవరికి స్వేచ్ఛనిచ్చాము పార్టీలోనంటే ఈరోజు పార్టీని వదిలి ఎవరు. కానీ మీకు కాంగ్రెస్ పార్టీలో ఉన్నంత స్వేచ్ఛ దాంట్లో లేదు. ఎందుకంటే నేను ఈరోజు మాట్లాడట్లేదు, ఇప్పుడు ఏదో పార్టీ ఓడిపోయిందని మాట్లాడట్లేదు. మీరు కావాలంటే గత వీడియోలు కూడా చూసుకోండి. నేను గత వీడియోలు కూడా జరిగింది చెప్పాను, గత వీడియోలు కూడా ఓడిపోతున్నారని చెప్పాను, చాలామంది ఓడరు గెలుస్తున్నారని చెప్పారు. డిస్ట్రిక్ట్లో మొత్తం టోటల్ కుంభాలు కుంభాలుగా కేసీఆర్ గారికి వేస్తారని చెప్పారు. నో, కౌలు రైతులకు ఎప్పుడైతే మోసం చేశారో, నిజమైన రైతులకు ఎప్పుడైతే మోసం చేశారో ఆ మొత్తం టోటల్గా ఎవరైతే 100 ఎకరాలు ఉన్నాయి భూస్వాములకే మీరు రైతు బంధు వేశారు, భూస్వాములకే కట్ల కట్టలు చెక్కులు తీసుకొచ్చి వాళ్ళు వేసుకున్నారు. మల్లారెడ్డి గారు లాంటి ఒక కామెడీ పీసులు లాంటి వాళ్ళు, వాళ్ళు దోచుకున్నారు, వాళ్ళు దాచుకున్నారు, మెడికల్ సీట్లు అమ్ముకున్నారు. మన పాలమ్మ నీళ్ళమ్మ ఈరోజు మెడికల్ సీట్లు అమ్ముకుంటున్నారు, చదువును అమ్ముకుంటున్నారు. ఇలాంటి వాళ్ళందరికీ భూమి కబ్జాలకి ఆటలకి మీరు సహకరించారు అంటానికి వాస్తవం. ఇది మైనంపల్లి హనుమంతరావు గారు నిజం అబద్ధం చెప్పలే. ఆయన రౌడీ రౌడీ అంటారు, రౌడీ హనుమంతరావు గారు కాదు, నిజమైన రౌడీ, నిజమైన కబ్జాకోర్ మల్లారెడ్డి గారు. మల్లారెడ్డి గారు ఇది వాస్తవం, నేను చెప్తున్నా. ఆయన ఊరిక ఏదో డ్యాన్సులు వేస్తుంటే ఆయన కామెడీ అంటారు. మీరు కే పాల్ గారిని ఇప్పుడు ఈరోజు మనం కామెడీ పీస్ అంటున్నాం, కానీ ఆయనకు ఒక చాలా పెద్ద ఘనత ఉంది, ఆయనకు ఒక పేరుంది, ప్రపంచంలో ఒక శాంతదూతకు ఒక పేరుంది, ఎన్నో కార్యక్రమాలు చేశాడు, ఎంతోమందిని చేశాడు. కాకపోతే ఈరోజు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన మాటల్ని కొంత చులకనగా తీసుకుంటున్నారు కాబట్టి కామెడీ పీస్ అంటారు. ఈయన అలా కాదు, ఈయన దోచుకున్నాడు, దాచుకున్నాడు, జన పార్టీలకు పెట్టాడు కాబట్టి ఈయన 100% ఈయన కబ్జాలు చేసింది వాస్తవం, ఈయన బెదిరించింది వాస్తవం, రౌడీజం చేసింది వాస్తవం, ఇల్లు ఎరగొట్టింది వాస్తవం, మన ఎదురుకుంటే మాట్లాడిన వాళ్ళు కొట్టింది వాస్తవం. తీన్మార్ మల్లన్ని కొట్టలేదా మీ మనుషులు? మీరా రాజకీయం చేస్తారు, మీరా చెప్తారు. ఇప్పుడు చెప్తున్నాడు ఈ పార్టీకి వేయరు ఆ పార్టీకి వేయరు అన్నా కేటీఆర్ అన్నా నీకే వేస్తారు. ఫస్ట్ ఫస్ట్ వెళ్ళి కాలు పట్టుకుందే డీకే శివకుమార్ గారిని ఈయన. సార్ నేను ఎంతకాలంటే అంత పండిస్తాను, ఎంతకాలంటే అంత పార్టీ పండిస్తాను, రిక్వెస్ట్ చేస్తున్నా, దండం పెడతాను, నా ఆస్తుల జోలికి రాకండి, నా జోలికి రాకండి, దండం పెడుతున్నా రేవంత్ రెడ్డి అని కాలు మొక్కుతా కావాలంటే రండి సార్ అని చెప్పి డీకే శివకుమార్ని అడిగితే, ఆ తెలంగాణలో నేను ఏలు పెట్టను, తెలంగాణలో నాకు అది రేవంత్ రెడ్డి గారి శిరోధార్యం, ఆయన ఏం చెప్తే అదే విను, అంతే తప్ప ఆయన చేర్చుకుంటానంటే చేర్చుకో అంటే నీకు తలుపులు మూసారు. ఫస్ట్ ఫస్ట్ వెళ్ళింది నువ్వు కాదా?
ఇప్పుడు కూడా ఎప్పుడైనా రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైనా కరుణించకపోతారా? హనుమంతాన్ని ఎప్పుడైనా కరుణించకపోతాడా? వచ్చి అలా లోనకాన్ని చూస్తున్నాం. నీ ఆస్తులు కాపాడుకోవడం కోసం పార్టీలు కావాలి.